ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుల రెండో గ్రంథము ఆరో అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తున్నప్పుడు ప్రవక్తల శిష్యులు ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి, అయ్యా, నీ యొద్ద మాకు స్థలము ఇరుకుగా ఉన్నది, నీ సెలవైతే యోర్దాన్ నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకుందుమని మనవి చేయగా, ఎలీషా ప్రవక్త అలాగునే వెల్లుడని ప్రత్యుత్తరం ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే వారిలో ఒకడు, అయ్యా, దయచేసి నీ దాసులమైన మాతో నీవు రావాలని మనవి చేయగా ఎలీషా ప్రవక్త వారితో వెళ్ళినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రవక్తల శిష్యులు అంటే ఎవరంటే వీరు ఎలీషా ప్రవక్త వంటి దైవాభిషేకం కలిగిన ఎలీషా ప్రవక్త వంటి పరిశుద్ధ ప్రవక్తల యొద్ద శిష్యరికం చేసిన వారు. అంతేకాకుండా వీరు తమ యజమానుడైన ప్రవక్తతో సన్నిహితంగా నిలిచి ఉండి దేవునికి నమ్మకస్తులుగా విధేయులుగా ఉంటూ ఆత్మశక్తితో ప్రవచించేవారుగా ప్రసిద్ధి చెందిన వారని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ప్రవక్తల శిష్యులు యొర్దానుకు వెళ్లి అక్కడ మ్రానులు నరుకుచుండగా అందులో ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడిపడి నీటిలో పడిపోగా ఆ వ్యక్తి ఆందోళనతో, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినదని ఆందోళనతో మొరపెట్టినట్లు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ఎలీషా ప్రవక్త అది ఎక్కడ పడినని అడుగగా వాడు ఆ స్థలము చూపింపగా ఎలీషా ప్రవక్త కొమ్మ ఒకటి నరికి ఆ నీటిలో పడవేయగా ఆ గొడ్డలి పైకి తేలినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యము ఎంత అద్భుతమైనదంటే ఆ రోజుల్లో ఇనుముతో చేసిన గొడ్డలి చాలా ఖరీదైనది. అందులోనూ ఆ శిష్యుడు ఆ గొడ్డల్ని ఎరువు తెచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే అది నీటిలో పడిపోయినప్పుడు ఆ శిష్యుడు ఆందోళనతో మానసికంగా బాధపడి మొరపెట్టినట్లు మనం చూస్తాం. అయితే దేవుడు ఎలీషా ప్రవక్త ద్వారా ఒక గొప్ప అద్భుతాన్ని అక్కడ జరిగించి అక్కడ పరిస్థితులను మార్చివేసి మరలా గొడ్డలి ఆ శిష్యుని చేతికి దేవుడిచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అద్భుత సందర్భం మనకు తెలియజేసే అద్భుతమైన ఆత్మీయ సత్యాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా సైన్స్ ప్రకారంగా మనం చూస్తే ఇనుము వంటి లోహాలు ఎక్కువ డెన్సిటీ కలిగినవి గనుక అవి ఎన్నటికీ నీటి మీద తేలవు. అది అసాధ్యమైన కార్యము, జరగని పని. గాని దేవుడు ఇనుముతో తయారు చేయబడిన ఆ గొడ్డల్ని నీటి మీద తేలేటట్లు చేశాడు. అంటే దేవుడు తన ప్రజలైన వారి కొరకు మానవ ఊహ కందని, శాస్త్రములు కందని, సహజ నియమములకు అతీతంగా అసాధ్యమైన అద్భుతములు చేయగల శక్తి కలిగిన దేవుడు బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుడై ఉన్నాడు. రెండవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజలైన వారి జీవితాల్లో వారు కోల్పోయిన శాంతి సమాధానములను, ఆరోగ్యమును, అవకాశములను, ఆర్థిక పరిస్థితులను, ఆశీర్వాదములను తిరిగి మరలా దయచేయగల శక్తి కలిగిన దేవుడు యేసు ప్రభువారై ఉన్నారు. మూడవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలీషా ప్రవక్త వంటి పరిశుద్ధ దైవజనులను, దైవాభిషేకం కలిగిన దైవజనులను ఎవరైతే కలిగి ఉంటారో వారి జీవితాల్లో కూడా ఇటువంటి మహా అద్భుత కార్యాలు దేవుడు చేసే దేవుడై ఉన్నాడు. ఆమె.